బిగ్ బాస్ హౌస్లో Royal Vs O G అంటూ రెండు టీమ్స్కి డివైడ్ అయిపోయాయి. ఇప్పుడు వైల్డ్ కార్డ్తో పాటు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ వీరు ఇరు టీమ్స్ మధ్యన మూడు టాస్క్లు అయితే పెట్టడం జరిగింది. వైల్డ్ కార్డ్స్ రెండు టాస్క్లు విజయం సాధించారు. అయితే ఇందులో గౌతమ్కి స్పెషల్ ఎపిసోడ్గా మారనుందని చెప్పుకోవచ్చు. రెండు టాస్క్లో కూడా గౌతమే గెలిచాడు. ఇక్కడ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ మాత్రం ఓన్లీ ఒక టాస్క్ మాత్రమే గెలవడం జరిగింది. అలా వచ్చి రాగానే వైల్డ్ కార్డ్స్ అయితే తమ సత్తాని చాటి చెప్పుకున్నారు. ఇకపోతే ఇమ్యూనిటీ దక్కించుకొని వైల్డ్ కార్డ్స్ అయితే అడుగు పెట్టడం వల్ల ఈ వారం హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఏ ఒక్కరు కూడా వైల్డ్ కార్డ్స్ని నామినేట్ చేసే అవకాశం లేదు. కానీ వైల్డ్ కార్డ్స్ మాత్రం హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని నామినేట్ చేయొచ్చు. ఈ భాగంగా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ నామినేట్ అవుతూ వచ్చేసారు నాబిల్ తప్ప. ఇలా హౌస్లో అయితే చాలా యాక్టివ్గా పర్ఫామ్ చేస్తూ కనిపిస్తున్నారు. కానీ వైల్డ్ కార్డ్స్ని ఎదుర్కొనే సత్తా హౌస్మేట్స్కి ఉందా లేదా అనేది చూడాల్సి ఉంది. ఇక మార్నింగ్ మార్నింగే ఇక లైవ్ స్టార్ట్ అవ్వడం మొదలైపోయింది. ఇక్కడ మణికంఠతో వైల్డ్ కార్డ్స్ అయితే ముచ్చట్లు మొదలు పెట్టేశారు. మరి చూడాల్సి ఉంది ఏం మాట్లాడుకుంటున్నారో.